Sorry sorry. Hi అందరికీ. బట్టలు బయట ఉంటే తీసుకురానికి వెళ్ళా.
హాయ్ హాయ్ రంగీత్ గారు హాయ్ అండి. అక్క ఉన్నావా లేదా? ఉన్నాను ఉన్నాను శేఖర్. హా, కోపమా నా పైన. తిన్నాను తిన్నాను శేఖర్, నువ్వు తిన్నావా? ఇందాక వచ్చిన ఇల్లు ఎవరిది, మీ అత్తగారిదా? హా, అంత లేదు. హాయ్, నా పేరు విక్రమ్ అండి. ఎవరు కనబడటం లేదు, హౌస్ లోపల ఉన్నారా అండి? బయటికి రండి. విక్రమ్. రాబోయే ఎన్నికల్లో మాకు ఓటు ఓటు ఇయ్యాలా నీకు? వేస్తాం వేస్తాం. ఎలక్షన్లో నుంచి అంటున్నా. ఓరి దేవుడా. హాయ్ అందాల రాణి, నా ఓటు నీకే. బాబోయ్, ఎలక్షన్లో నిలబెట్టేశారా ఏంటి నన్ను? ఓరిని, నా ఓటు నీకే. నువ్వు నిలబడ్డావు కదక్క. నిలబడ్డా. ప్రియా కిసిక్ మహాసభకి స్వాగతం సుస్వాగతం. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వర్షం పడుతుందా మీ మస్కట్లో? లేదు లేదు. అర్జున్ గారు నువ్వు నిలబడ్డావుగా. నా మెసేజ్ జంప్ చూడలేదు, సిగ్నల్ కట్ అయింది, బ్యాక్కి వెళ్ళేసి వచ్చాను అందుకే. కడప అబ్బాయి గారు, శివ గారు welcome అండి. Hi Priya, please pin my channel. అక్కడ అది చేశానుగా, కాసేపు తర్వాత మెసేజ్ చేయండి, చేస్తాను, ఓకేనా? మచ్చా పంచాయతీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది, నువ్వు ఇండియాకి రా, నీకోసం నేను కాన్ఫి కాన్ఫరెన్స్ చేస్తాను. అవునా, కన్వర్సింగ్ చేస్తా? ఓకే చెయ్యి చెయ్యి, పర్లేదు. Thank you Vikram గారు.
అయితే బాగుందా పిక్కు? అది తమ్నేల్ కోసం దిగా. Hi six point one four two R K గారు, welcome అండి. హలో ప్రియా, బాగున్నారా? అన్నం తిన్నారా? నేను వెంకటేష్, హైదరాబాద్. హాయ్ హాయ్ అండి వెంకటేష్ గారు, thank you so much for coming in the live. తిన్నానండి, మీరు తిన్నారా? శేఖర్, ఏంది మెసేజ్ డిలీట్ చేసావు ఎందుకు? అక్క ఒక ఫేస్ లైవ్ పెట్టు. పెడతా పెడతా, ఇవాళ ఓన్లీ లైవ్ చాటా పెడతాను ఉండండి. మచ్చా నిజం చెప్పు, దున్నం పెడుతున్నావా లేకపోతే చేతిలో ఏదైనా దాచేసావా? చేతిలో దాచేసా.
ఏదో ఒక రాగం వింటున్నా. ఏమైంది ప్రియా, సైలెంట్గా ఉన్నావు? ఏం లేదండి. హాయ్ వర్మ గారు, సారీ పక్కకి వెళ్ళాను. నారాయణ గారు హాయ్ అండి. రాము గారు నమస్తే. ఎక్కడికి పోయినావు? సర్చింగ్ చేస్తాను. చెయ్యి చెయ్యి. హలో, మీరు ఎవరండి? మాకు రేపు చెప్పండి. పేరు చెప్పాలా నీకు కళ్యాణ్? టిన్ టిడిన్ టిన్ టిడిన్ టిన్ టిన్. మ్మ్, మీ బాడీ గార్డ్ నేను. అవునా? ఏంటయ్యా ఇది? ప్రాయం కావాలన్నది. ఎక్కడి నుంచి లైవ్? మస్కట్ నుంచి అండి. మచ్చా నీ మీద దిగులు పెట్టుకున్నా, త్వరగా వచ్చే ఇండియాకి. వచ్చేద్దాం. సూపర్, గుడ్ ఈవినింగ్. నమస్కారం నమస్కారం నమస్కారం. Please like and subscribe. లేదు అని నేను అక్క. I am your bodyguard. తిన్నావా బ్యూటీ? చికెను తిన్నాను తిన్నానండి. నీ వాయిస్ చాలా బాగుంది, ఒక్కసారి పుట్ ఫేస్ పెట్టండి. పెట్టాను కదండి. హాయ్ సిస్టర్, బాగున్నారా? Today with special. Hi hi అండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ చికెన్ అండి. వావ్, మా ఇంటిలో పవర్ వచ్చింది. Tenth like Priya. Thank you thank you Vikram గారు. చిన్న హాయ్, టీ తాగావా? తాగానండి చిన్న గారు. పాడే కోకిల కుహు కుహు కోకిల పాడండి. మీ గొంతు జోడించి మీ గొంతును జోడించండి. నీ పాట నా మనసుకు ఓదార్పునిచ్చింది. నెమలి నృత్య సౌందర్యం నా హృదయానికి అనురాగాన్ని ఇచ్చింది. నేను మర్చిపోలేని మధురమైన అనుభూతినిచ్చింది. అవునా?
బాబాయ్ సారీ. ప్రియా తొందరగా వీడియో ఆన్ చెయ్యి. ఏమైందండి వెంకటేష్ గారు? ఉన్నాను. హాయ్ శ్రీరామన్నయ్య, ఎలా ఉన్నారు? ఏముండవా మనకు భోజనం? చెప్పాను కదా నువ్వు తిన్నాక మిగిలింది షేక్ మాలియాలకు పెట్టు అని. కోపం వస్తే అది కూడా పెట్టకు. ఉమ్. Rowdy rowdy. Hello hello Nani గారు. Good luck and success friend. Thank you. Video not visible. Hi, first like and comment share. Thank you thank you అండి. వెలుగులోకి రండి. తిన్నావా తల్లి? తిన్నాను బాబాయ్. మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు? హెల్త్ ఎలా ఉంది? మిస్ you మచ్చా. బచ్చా మచ్చా. ప్రియా బ్లూ ఇవ్వు. స్టైలిష్ నాని. ఎందుకు బ్లూ ఎవ్వరికి ఇవ్వను, అందరికీ తీసేసాను, ఓకేనా?
ధర్నాలు చేస్తా నేను బ్లూ కావాలన్నారంటే చెప్తున్నా. హాయ్ రౌడీ గర్ల్ అంటున్నారు నానిగారు. త్వరగా ఇండియాకి వచ్చేయాలి. ఏం చేయాలి నేను ఇండియాకి వచ్చి? Why remove blue? ఆడ చూడు ఒకసారి వ్యూ చూడు ఎంత ఉందో. బ్లూ ఉంటే వ్యూస్ రావట్లే, అందుకే తీసేసా, అందరికీ తీసేసా, నీకే కాదు. హాయ్ నాని అన్నయ్య, ఇవాళ వర్క్ లేదా హాలిడేనా? హాలిడే ఏం లేదండి వెంకీ గారు.